తిరుమల శ్రీవారి ఆలయంలో మూడు రోజుల పాటు వైభవంగా జరిగిన శ్రీవారి వార్షిక పవిత్రోత్సవాలు పూర్ణాహుతితో పరిసమాప్తమయ్యాయి. తెలుసో తెలియకో భక్తులు సిబ్బంది వల్ల కలిగే దోషాల వల్ల ఆలయ పవిత్రతకు భంగం వాటిల్లకుండా ఉండేందుకు ఈ ఉత్సవాలను నిర్వహించారు. శ్రీవారి ఆలయంతో పాటు వివిధ అనుబంధ ఆలయాల్లో దేవేరులకు సమర్పించిన పవిత్రాలను తొలగించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు శాస్త్రోక్తంగా స్నపన తిరుమంజనం, పూర్ణాహుతి నిర్వహించడంతో పవిత్రోత్సవాలు ముగిశాయి. ఈ నేపథ్యంలో ఆర్జిత సేవలను ఆదివారం నుంచి పునరుద్ధరించనున్నారు.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద గట్టిగా.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద.
మత్స్య కూర్మ హరి గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.